డేట్ గుర్తుంటది.
అవును. కొంతమంది జాతకమే గుర్తుండదు కదా, పుట్టిన టైం కానీ రోజు కానీ.
అవును. అవును.
ఇప్పటికీ చాలా మందికి నాది ఏ రాసో తెలీదమ్మా, ఏ నక్షత్రమో తెలీదమ్మా అంటారు.
అవును. అవును.
అలాంటి వాళ్ళు ఎలాంటి జాతకాన్ని అంటే ఎలాంటి జ్యోతిష్యాన్ని నమ్మచ్చు అంటారు?
కొంతమంది ఏంటంటే జనరల్‌గా పేరుని బట్టి చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళ పేరు ఆహ్, ఫస్ట్ లెటర్ ఏదైతే ఉంటుందో దాని బేస్ నుంచి నక్షత్రం మీదే అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఆ!
ఎందుకంటే మనకి నక్షత్రాలలో నాలుగు పాదాలు ఉంటాయి.
హ్మ్.
ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క ఆహ్, అక్షరం కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి దాని బేస్ మీద చెప్తూ ఉంటారు.
హ్మ్.
అది నామ అక్షరం బేస్ అని అంటూ ఉంటారనమాట.
హ్మ్.
దాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయలేను.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, చాలామంది అదే పేరుతో ఉంటూ ఉంటారు. మళ్ళీ వాళ్ళ లైఫ్‌లో డెఫినెట్‌గా డిఫరెన్సెస్ ఉంటాయి.
ఆ!
ఇప్పుడు రా
దట్టు చాలా మంది అయితే పుట్టిన టైంలో ఈ నక్ష ఈ పేరుతో అనుకొని అనుకొని చెప్పినా కూడా ఆ పేరుతో పెట్టుకోకుండా ఏదో మంచి మంచి పేర్లు, ఏ వెరైటీ వెరైటీ పేర్లు పెట్టుకుంటున్నారు.
అవును. అవును.
అది కరెక్ట్ కాదు కదా.
అవును. అంటే ఇప్పుడు మనం పిలిచే పేరు జనరల్‌గా ఏం చెప్తారంటే పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే దైవం పేరు కలిసేలాగా పెట్టుకుంటే మనము రోజు పిల్లల్ని ఆ పేరుతో పిలుస్తున్న కొద్దికి ఎక్కడో కొద్దిగా ఆ సౌండ్ వైబ్రేషన్స్ వల్ల మనం చేసుకున్న గత జన్మలో కొన్ని కర్మలు ఏవైతే నెగెటివ్ కర్మలు ఉంటాయో అవి మెల్లిమెల్లిగా తగ్గుముఖం పడతాయన్న ఒక రీజన్‌కి మనల్ని దైవంతో కలిసిన పేర్లు పెట్టమని చెప్పేసి మనకి పెద్దవాళ్ళు చెప్పిన నియమం.
రోజు. అవును. అవును. అవును.
కాకపోతే ఏంటంటే మనం మోర్ మోడర్నైజ్ అయిపోతున్నాం కాబట్టి రోజు రోజుకి షార్ట్ నేమ్స్ పెట్టుకోవడం అ- అలవాటు అయిపోయింది కాబట్టి అలా రకరకాల పేర్లు పెట్టేసుకొని పిలుస్తూ ఉన్నాం అనమాట. అదొక డిఫరెన్స్.
ఓకే.
కాకపోతే జన్మ జాతకం అసలు లేని వాళ్ళకైతే మనం ప్రశ్న తీసుకోవచ్చు. ఒక ప్రశ్న వాళ్ళు ఎప్పుడన్నా జ్యోతిష్యుల దగ్గరకు వచ్చి వాళ్ళకి ఏదన్నా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏదన్నా అడగాలి అని అనుకున్నప్పుడు ఆ టైంకి ప్రశ్న తీసుకుంటే ఆ పర్టిక్యులర్ టైంకి ఆకాశంలో గ్రహగతుల పరిస్థితిని బట్టి రూలింగ్ ప్లానెట్స్ అంటారనమాట.
ఆహా!
దాన్ని బట్టి మనం జాతక చక్రం వేసుకొని వాళ్ళకి ఆ వర్క్ అవుతుందా లేదా, లేకపోతే ఇంకేమైనా టైం పడుతుందా, ఎక్కువ టైం పడుతుందా, తక్కువ టైం పడుతుందా, అసలు అవుతుందా అవ్వదా, ఇలాంటివి మనము వాళ్ళకు ఒక విశ్లేషణ చేసుకోవడానికి ఒక పాసిబిలిటీ ఉంటుంది.
ఓహ్!
ప్రశ్నతంత్ర ప్రకారం చెప్పచ్చు అనమాట.
హ్మ్.
ఒకవేళ date of birth, time of birth ఉన్న వాళ్ళకి ఏంటంటే మనం ఈజీగా జన్మజాతకం వేసేసుకోవచ్చు. చంద్రుడి నక్షత్రం బేస్ చేసుకొని లగ్నం లగ్నం కూడా చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. ఎందుకంటే లగ్నం ఏంటంటే మన ఫిజికల్ బాడీ, మన ఇంటెలిజెన్స్ అనమాట.
హ్మ్.
So లగ్నంని బట్టి మనకి అది ఫస్ట్ హౌస్.
okay.
మనము పుట్టిన టైంకి రవి ఈస్టర్న్ హొరైజన్లో ఎక్కడైతే రైజ్ అవుతూ ఉంటారో ఆ పర్టిక్యులర్ టైంని మనము బేస్ చేసుకుంటాం.
ఓకే.
లగ్నంకి వచ్చేసరికి ఏంటంటే ప్రతి టూ అండ్ హాఫ్ అవర్స్కి చేంజ్ అవుతూ ఉంటుంది. సో అక్కడ కూడా కొంతమందికి లగ్న సంధిలో పుడుతూ ఉంటారు, వాళ్ళకి టైం కరెక్ట్గా తెలియదు. సో లగ్న సంధిలో పుట్టినప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
వాళ్ళు తులా లగ్నంలో పుట్టారా, వృశ్చిక లగ్నంలో పుట్టారా, లేకపోతే కన్యా లగ్నంలో పుట్టారా, సింహ లగ్నంలో పుట్టారా, ఈ కొద్దిగా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. కాబట్టి అప్పుడు మనము బర్త్ టైం రెక్టిఫికేషన్ అని ఇంకొక టెక్నిక్ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ వాళ్ళ కరెక్ట్ టైం మనము వాళ్ళ చార్ట్ నుంచి మనం అనలైజ్ చేయొచ్చు.
ఓకే. అనుపమ గారు, మన జీవితంలో కొన్ని చెడులు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనకి శని మహర్దశ బాలేదు, లేదంటే రాహు మహర్దశ బాగాలేదు అని చెప్పేసి చాలా మంది అంటుంటారు.
అవును.
అయితే ఈ రెండు గ్రహాల మహర్దశలకి చాలా మంది భయపడుతూ ఉంటారు.
అవును.
అసలు ఏది ఎక్కువ భయపడే మహర్దశ, ఏది ఎక్కువ మన జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్గా నిలిచే మహర్దశ అంటారు?
ఓకే, శని మహాదశకు వచ్చేసరికి జనరలీ అందరూ ఏమనుకుంటారంటే ఈ తొమ్మిది గ్రహాలలో మిగతా ఎనిమిది గ్రహాలు అన్ని ఫేవరబుల్ గ్రహాలు ఉన్నాయి, శని మాత్రమే ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పేసేసి అదొక నానుడి అయిపోయింది కదా కొంతకాలంగా. ఏ ప్రాబ్లం ఉన్నా సరే, అంటే ఒక వ్యక్తి కేతు మహాదశలో ఉన్న, రాహు మహాదశలో ఉన్న ఫస్ట్ పాయింట్ వాళ్ళకి ట్రిగర్ అయ్యేది ఏంటంటే నాకు శని బాగాలేదు, నాకు శని పట్టుకున్నారు. శని ఎవరిని పట్టుకోరండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది ఒక నానుడి లాగా ఉండిపోతుంది అనమాట. సో శని మహాదశ అనేసరికి ఏంటంటే మనకి నైన్టీన్ ఇయర్స్ ఉంటుంది. అందరికీ నైన్టీన్ ఇయర్స్ శని మహాదశ వాళ్ళ లైఫ్ టైంలో రావాలని రూల్ లేదు.
ఓకే.
అసలు ఈ దశలు ఎలా వచ్చాయి అనేది కొద్దిగా చిన్నగా వివరిస్తాను. వింశోత్తరి దశ సిస్టమ్ అని చెప్పేసి మనకి పరాశర హోరా శాస్త్రాలో ఉంటది.
ఓ
ఈ వింశోత్తరి దశ సిస్టమ్ ఏంటి అంటే తొమ్మిది గ్రహాలని ఇండివిజువల్ గా కొన్ని కొన్ని ఇయర్స్, మేజర్ పీరియడ్ గా కొన్ని కొన్ని ఇయర్స్ ని వాళ్ళు విభజన చేశారనమాట పరాశరముని.
ఓకే.
సో రవికి వచ్చేసి ఆరు సంవత్సరాలు, చంద్రుడికి పది సంవత్సరాలు, కుజుడికి ఏడు సంవత్సరాలు, రాహుకి పద్దెనిమిది సంవత్సరాలు, గురువుకి పదహారు, శనికి పంతొమ్మిది, బుధుడికి పదిహేడు, శుక్రుడికి ఇరవై, ఇలా. అండ్ కేతుకు వచ్చేసరికి ఏడు సంవత్సరాలు. ఇలా ఒక సిస్టమాటిక్ వేలో ఉంటుంది అనమాట. సో అందరికీ ఏంటంటే శని మహాదశకు వచ్చేసరికి ఇబ్బందికరంగా ఉంటుంది అనుకుంటారు. శని ఎంత మంచి ప్లానెట్ అంటే స్టార్టింగ్లో ఆయన ఏది ఇవ్వరనమాట. ఫస్ట్ మనల్ని టెస్ట్ చేస్తారు. మనము ఆ పర్టిక్యులర్ అకంప్లిష్మెంట్కి మనం అర్హులమా కాదా అనేది ఒక డెసిషన్ మనకి రావాలి అంటే మనం ఫస్ట్ టెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు కొంత స్కూల్లో చూడండి, స్ట్రిక్ట్ టీచర్స్ ఉంటారు. మనం ఎంత బాగా రాసినా సరే మార్కులు వేరు. వాళ్ళకి ఏంటంటే మన హిడెన్ పొటెన్షియల్ ఆ టీచర్స్కి తెలుసు. మనలో ఉన్న రియల్ టాలెంట్ అంతా బయటికి రావడానికి మనల్ని నా నానా రకాలుగా పిండేసేసి టాలెంట్ అంతా బయటికి రావాలని చెప్పేసి కొద్దిగా స్ట్రిక్ట్ గా ఉంటారు.
ఇంకా బాగా చదివించాలి చదివించాలి,
సో శని కూడా ఇక్కడ అట్లాగే ఒక స్ట్రిక్ట్ టీచర్ అన్నమాట. ముందే మనకి రిజల్ట్స్ ఇవ్వరు, ఫస్ట్ బాగా కఠినమైన రిజల్ట్స్ ఇస్తారు. కఠినమైన టెస్ట్లు పెట్టిన తర్వాతే
ఎదురు దెబ్బలు తగులుతూనే ఉంటాయి.
అంటే మనకి ఒక ప్రాక్టికల్ గా ఉండాలి అనేది ఒక లెసన్ నేర్పిస్తారు శని. ఇప్పుడు మీరు రాహు మహాదశ అన్నారు. రాహుకి వచ్చేసరికి ఏంటి అంటే ముందే అన్ని భోగాలు ఇచ్చేస్తూ ఉంటారు. ముందే అన్ని మనకు కావాల్సినవన్నీ ఫ్లైట్లు ఎక్కిచ్చేసేసి అన్కన్వెన్షనల్ కంట్రీస్కి పంపించేసేసి లైఫ్ స్టైల్ మొత్తం లగ్జరీ లైఫ్ స్టైల్ ఇచ్చేస్తూ ఉంటారు రాహు. రాహు ఎండింగ్కి వచ్చేసరికి ఏమవుతుందంటే అంత మాయలో ఉన్న వాళ్ళు సడన్గా కింద పడిపోవడం అనమాట. అంటే ఒక మాయా ప్రపంచంలోకి తీసుకెళ్ళేసి మనకి ఇదే లైఫ్ అంతే.
అంటే సంపాదన పరంగా కూడా అంత హెల్త్ పరంగా అంత హై హైలోకి తీసుకెళ్ళి డౌన్.
ఎస్, హైలోకి తీసుకెళ్ళి డౌన్లోకి వచ్చేస్తుంది. శని మహాదశలో ఏంటంటే మనము slow and steady wins the race అని ఏదైతే మనం ప్రావర్బ్ చదువుకున్నామో అలాగే ఉంటుంది. నిదానంగా ఎదుగుతూ వస్తూ ఉంటాము. ఒక ఎండింగ్ ఫేజ్కి వచ్చేసరికి మనకి రియల్ లైఫ్ అంటే ఏంటి, మనకి మానవ విలువలు ఏంటి, రిలేషన్షిప్స్ ఏంటి, ఎంతవరకు వాల్యూ సిస్టమ్ ఉంటుంది, ఇవన్నీ మనకి లెసన్స్ నేర్పించిన తర్వాత ఆ స్థాయిలో మనకి ఎంతవరకు వెల్త్ ఇవ్వాలో అంతవరకు ధనం కూడా ఇస్తారు శని. ప్రతి ఒక్క గ్రహానికి ధనము ఇచ్చే కేపబిలిటీ కూడా ఉంటుంది, మంచితో పాటు చెడు. Rahu కూడా అంతే. Rahu మ్యాక్సిమం మనకి డాలర్స్లో, మిలియన్స్లో ఇలా ఈ లెవెల్లో ఉంటుంది అనమాట. చాలా హై లెవెల్ వెల్త్ గివింగ్ లాగా ఉంటుంది. కానీ దశ ఎండింగ్కి వచ్చేసరికి మనకి కంప్లీట్గా కింద పడిపోవడం అనమాట. అసలు మనం ఊహించని కూడా ఊహించం, అంత బాగా నడుస్తుంది కదా, ఇలాంటి జర్క్స్ ఎందుకు వస్తున్నాయి మన లైఫ్లో అని చెప్పేసి ఆ ఎండింగ్ దశకు వచ్చేసరికి మనకి రియలైజేషన్ వస్తుంది. మనకి ఎవరైతే నమ్ముతామో అంటే మన దగ్గర వాళ్ళు, మనల్ని చాలా నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. ఎందుకంటే Rahu జనరల్గా ఏంటంటే మాయలో పెడతారని చెప్పాను కదా. మనకి పైన కనిపించేదంతా కూడా గోల్డ్ కోటెడ్గా కనిపిస్తూ ఉంటుంది Rahu మహాదశలో. మనం ఐడెంటిఫై చేయలేము, మన శత్రువులు ఎవరు అని మన పక్కనే ఉంటారు కానీ మనం ఐడెంటిఫై చేయలేము. ఆ ఎండింగ్ దశకు వచ్చేసరికి రియాలిటీ బయటికి వస్తుంది, ఎవరు ఫేక్ ఎవరు జెన్యూన్ అనేది అప్పుడు బయటపడుతుంది అనమాట. సో అప్పటికి జరగాల్సిన నష్టం జరుగుతుంది. సో రెండు గ్రహాలు పాపగ్రహాలు అయినా సరే లెంగ్త్ ఆఫ్ టైం పీరియడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రిజల్ట్స్ మనకి అలాగే వస్తూ ఉంటాయి. మళ్ళీ ఈ మహాదశలలో మిగతా తొమ్మిది గ్రహాలే అంతర్దశలు కూడా వస్తూ ఉంటాయి, దానికి మళ్ళీ డిఫరెంట్ టైం పీరియడ్స్ ఉంటాయి. ఆ గ్రహాలు జన్మజాతకంలో మంచి భావాలతో కనెక్ట్ అయి ఉంటే కనుక ఆ దశలలో ఫేవరబుల్గానే ఉంటుంది. మొత్తం నైన్టీన్ ఇయర్స్ శని మహాదశ బాధాకరంగా ఉంటుందని చెప్పడానికి కూడా లేదు. కొన్ని పీరియడ్స్ అనమాట. శనిలో చంద్రుడు కొద్దిగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇస్తారు. శనిలో శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే ఒకవేళ మ్యారీడ్ మ్యాన్ కానీ మ్యారీడ్ కా ఉమెన్ కానీ ఉంటే వాళ్ళకి లేడీస్ నుంచి ప్రాబ్లం రావడము, లేకపోతే వాళ్ళకి సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ రావడము, ఫైనాన్షియల్గా ఇబ్బందులు రావడము, లేకపోతే ఎవరైనా మగవాళ్ళు ఉండి వాళ్ళ వైఫ్ ఉంటే కనుక మగ ఈ మగ మనిషికి శనిలో శుక్ర అంతర్దశ వచ్చినప్పుడు వాళ్ళ వైఫ్కి హెల్త్ పరంగా ఇబ్బందికరంగా వచ్చిన సిచ్యువేషన్లో ఎక్కువ డబ్బు ఖర్చు అవ్వడము, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఫేజ్ ఉంటుంది దానికి. సో మొత్తం నైన్టీన్ ఇయర్స్ బాధాకరంగా ఉంటుందని చెప్పడానికి కూడా లేదు.